Hi friends, ఈ వీడియోలో మీకు యూట్యూబ్కి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. దానికి ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Welcome to Facts Planet channel. మీరందరూ యూట్యూబే ఫస్ట్ వీడియో వెబ్సైట్ అని అనుకుంటున్నారు కదా, కానీ మీరు అనుకున్నట్లు యూట్యూబ్ మొట్టమొదటి వీడియో వెబ్సైట్ కాదు. దీనికి ముందు vimeo.com అనే వెబ్సైట్ 2004 నవంబర్లోనే స్టార్ట్ అయ్యింది. కానీ ఇది అంతలా ఫేమస్ అవ్వలేదు. అయితే ఈ యూట్యూబ్ని మొట్టమొదటిసారిగా ఫిబ్రవరి 2005వ సంవత్సరంలో Chad Hurley, Steve Chen, Jawed Karim అనే ముగ్గురు వ్యక్తులు ప్రారంభించారు. వీళ్ళు దానికి ముందు పేపాల్ కంపెనీలో పనిచేసేవారు. వీళ్ళు ఈ యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ని ప్రారంభించాలి అని అనుకోవడానికి గల కారణం, మనం రికార్డు చేసిన వీడియో క్లిప్స్ని మనకు నచ్చినప్పుడు చూడాలి అనుకున్నప్పుడు చూడలేకపోతున్నామని. అలా మనకి నచ్చినప్పుడు వీడియో క్లిప్స్ చూడటానికి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి అనే ఆలోచనతో ఈ యూట్యూబ్ని స్టార్ట్ చేశారు. మీకు ఎవరికీ తెలియని ఇంకొక విషయం ఏమిటంటే, ముందుగా దీన్ని వీడియో డేటింగ్ యాప్ లాగా స్టార్ట్ చేశారు. ఆడవాళ్ళు హాట్ వీడియోస్ని అప్లోడ్ చేస్తే $100 ఇస్తాం అని ప్రకటించారు. కానీ ఈ ఆఫర్కి ఎవరు వీడియోస్ని అప్లోడ్ చేయటానికి ముందుకు రాలేదు. అప్పుడు ఎవరైనా సరే వీడియోస్ని అప్లోడ్ చేయొచ్చు అని ప్రకటించారు. ఆ తర్వాత యూట్యూబ్ బాగా ఫేమస్ అయిపోయింది. మీకు తెలుసా, యూట్యూబ్లో ఫస్ట్ అప్లోడ్ చేసిన వీడియో మాత్రం యూట్యూబ్ కో ఫౌండర్స్లో ఒకరైన Jawed Karim అనే అతను శాన్ డియాగోలోని ఒక జూకి వెళ్ళినప్పుడు ఏనుగులను వీడియో తీసి మీ ఎట్ the zoo అని ఒక 18 సెకండ్స్ నిడివి కలిగిన వీడియోని 2005 ఏప్రిల్ 23వ తారీఖున యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఇది ఇప్పటికీ యూట్యూబ్లో అందుబాటులో ఉంది. 2006 అక్టోబర్ 9న యూట్యూబ్ని గూగుల్ సంస్థ సుమారు $1.65 బిలియన్ డబ్బు ఇచ్చి కొనుగోలు చేసింది. ఆ తర్వాత యూట్యూబ్ ఇంకా ఫేమస్ అయ్యింది. 2016 జూన్లో పింక్ ఫ్యాంగ్ ఛానల్ వాళ్ళు అప్లోడ్ చేసిన బేబీ షార్క్ డ్యాన్స్ అనే వీడియో జనవరి 2022 నాటికి దాదాపు 1000 కోట్ల వ్యూస్ సాధించింది. ఇప్పటి వరకు యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ సాధించిన వీడియోగా రికార్డు క్రియేట్ చేసింది. ఆ తర్వాత రెండవ స్థానంలో ప్యూర్టోరికోకి చెందిన పాప్ స్టార్ లూయిస్ ఫోన్సీ పాడిన డెస్పాసిటో సాంగ్ దాదాపు 700 కోట్ల వ్యూస్ సాధించిన వీడియోగా సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రస్తుతం యూట్యూబ్ సీఈఓగా నీల్ మోహన్ 2023 ఫిబ్రవరి 16 నుండి బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు సూజన్ వోజిసికి అనే మహిళ సీఈఓగా ఉండేవారు. మన చేతికి స్మార్ట్ ఫోన్స్ వచ్చాక యూట్యూబ్కి ఆదరణ బాగా పెరిగింది. చాలామంది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు. కొంతమంది అయితే కోట్లు కూడా సంపాదిస్తున్నారు. అలా యూట్యూబ్ చాలామంది జీవితంలో భాగమైపోయింది. మనం కావాల్సినప్పుడు మనకి నచ్చిన వీడియోస్ చూసి మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు చెప్పాను. ఈ వీడియోలో చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.